హలో అండి, welcome to Vapusha collections. ఈరోజైతే మనం నెక్లెస్ కలెక్షన్ చూడబోతాం. చూసారుగా, ఆల్మోస్ట్ 10 వెరైటీస్ ఆఫ్ నెక్లెస్ collections అయితే అవైలబుల్గా ఉన్నాయి. అన్నీ కూడా వన్ బై వన్ చూపిస్తాను. అయితే అంతకంటే ముందు మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే పక్కనున్న గంట సింబల్ని కనుక క్లిక్ చేసినట్లయితే మన ప్రతి వీడియో మీకు అందుబాటులోకి వస్తుంది. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ అండి, క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ లేదు. GPay, PhonePe or bank transfer చేసి బుకింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. బుకింగ్ చేసుకున్న నెక్స్ట్ డే డిస్పాచ్ ఇచ్చేసి ట్రాకింగ్ ఇస్తాము. Indian postal service or DTDC services మాత్రం అవైలబుల్గా ఉన్నాయి. ట్రాకింగ్ ఇచ్చిన 5 to 6 working డేస్లో మీ పార్సల్ రిసీవ్ అవుతుంది. అన్బాక్సింగ్ వీడియో కంపల్సరీగా తీయాలండి, స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు. ఎటువంటి కట్టు లేదా పాస్ లేకుండా అన్బాక్సింగ్ వీడియో ఉంటే ఏదైనా డ్యామేజ్ ఉన్నట్లయితే రీప్లేస్మెంట్ చేయడానికి ఈజీగా ఉంటుంది. ట్రాకింగ్ ఇచ్చిన 1 వీక్లో కానీ మీకు పార్సిల్ రిసీవ్ కాకపోతే నాకు కానీ అప్డేట్ చేసినట్లయితే నేను చెక్ చేసి చెప్పడం జరుగుతుంది. మినిమం 3 to 6 డేస్లో మీకు పార్సిల్ రిసీవ్ అయిపోవాలండి. ఓకేనా? ఓకే, ఇక మనం కలెక్షన్లోకి వెళ్దాము. కలెక్షన్లోకి వెళ్ళే ముందు ఇవన్నీ కూడా ప్యూర్ panchaloha అండి. ప్యూర్ panchaloha మీద మైక్రో గోల్డ్ పాలిష్ ప్లేటింగ్ వస్తుంది. బ్యాక్ చైన్ మాత్రం panchaloha కాదండి. ఇవన్నీ కూడా మంచి క్వాలిటీతో మేక్ చేయడం జరిగిందండి ప్రతిదీ కూడా. ఓకేనా? వన్ బై వన్ కలెక్షన్ చూపిస్తాను. ఇలా ఉంటే మీకు క్లియర్గా అర్థం కాదు, వన్ బై వన్ చూపిస్తాను. ఓకే, ఇదిగోండి మన ఫస్ట్ కలెక్షన్ వచ్చేసి ఇది. మనకి 2 లైన్స్తో చిన్న చిన్న స్టోన్స్ ఇవ్వడం జరిగిందండి. స్టోన్స్ ఇచ్చేసి దానికి లాకెట్ మంచిగా ఇచ్చారు. ఎటువంటి గాడ్ మోటివ్ లేదండి. గాడ్ మోటివ్ లేకుండా మంచిగా స్టోన్స్ అయితే ఇవ్వడం జరిగింది. కింద హ్యాంగింగ్స్లో ఇచ్చారు. 2 లైన్స్తో స్టోన్స్ వచ్చాయి. ఇదేంటంటే ఇలా ఫ్లెక్సిబుల్ కాకుండా ఇలా వచ్చింది మనకి ప్యాటర్న్, స్టిఫ్గా ఉంది. ఓకేనా? దీనికి మ్యాచింగ్ ఇయర్ టాప్స్ ఇచ్చేసారు. సేమ్ లాకెట్ ఏదైతే ఉందో సేమ్ అదే ప్యాటర్న్లో ఇయర్ రింగ్స్ ఇచ్చేసారు. ఓకేనా? ఇయర్ రింగ్స్ ప్లస్ మనకి ఈ ఇయర్ రింగ్స్ ప్లస్ నెక్లెస్ వచ్చేసి మనకి 1250 రూపీస్ అండి. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కు వాట్సాప్ చేయండి. దయచేసి ప్లీజ్ అండి, ఎవరికైనా కన్ఫామ్గా కావాలి అనుకుంటే అవైలబిలిటీ తెలుసుకొని పేమెంట్ చేయండి. అంతేకాని కొంతమంది ఏంటంటే రేట్ కనుక్కొని వెళ్ళిపోతున్నారు. ఆల్రెడీ రేట్ వీడియోలో చెప్తున్నాను, మళ్ళీ వచ్చి స్క్రీన్ షాట్ తీసుకొని వచ్చి రేట్ కనుక్కుంటున్నారు. ప్లీజ్ అండి, మీ టైం వేస్ట్, నా టైం వేస్ట్. ఓకేనా? స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కు వాట్సాప్ చేయండి. Okay, thank you. Okay, next collection చూపిస్తాను. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇలాగా సింపుల్గా స్టోన్స్ వన్ లైన్లో స్టోన్స్ ఇచ్చేసి ఈ కిందన రౌండ్గా బిగ్ లాకెట్ ఇచ్చాడండి. ఏంటంటే సెంటర్లో గ్రీన్ స్టోన్, చుట్టూరా మెరూన్ స్టోన్ వస్తుంది మనకి. ఇది ఫుల్ కంప్లీట్ ఫ్లెక్సిబుల్ అండి, ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. మంచిగా పైన సింపుల్గా ఉండి కిందన హెవీ లాకెట్ కావాలనుకునే వాళ్ళకి ఇది బాగుంటుంది. విత్ మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ వచ్చాయండి. మ్యాచింగ్ ఇయర్ రింగ్స్, లాకెట్కి ఏదైతే ఇయర్ రింగ్స్ వచ్చాయి ఇది కూడా అదే ఇయర్ రింగ్స్ అండి. ఓకేనా? సేమ్ ఇదేంటంటే మైక్రోగోల్డ్ పాలిష్ ఫినిషింగ్ అండి, పైన లోపలంతా panchaloha అండి. ఇదేంటంటే డైలీ ఓకేనా? ఇది దీని కాస్ట్ వచ్చేసి 1250 రూపీస్ అండి. Free shipping all over India. Free shipping all over India. Cost వచ్చేసి 1250 రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసి సిమిలర్ ప్యాటర్న్ అండి. సేమ్ సిమిలర్ ప్యాటర్న్ ఏంటంటే సేమ్ సింపుల్గా వన్ లైన్ ఇచ్చేసి కింద చిన్న లాకెట్. ముందైతే మనం పెద్ద లాకెట్ చూసాం కదా, ఇది చాలా చిన్న లాకెట్తో వచ్చిందండి. చూసారుగా, ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. దీని కాస్ట్ వచ్చేసి 780 రూపీస్ అండి. 780 రూపీస్ దీని కాస్ట్, 780 రూపాయలండి. మళ్ళీ నాకు మెసేజ్ చేసి అడగడం జరుగుతుందండి, ప్రతిసారి మెసేజ్ చేస్తున్నారు. దయచేసి ఇది వీడియోలో చెప్పిన కాస్ట్ మళ్ళీ మళ్ళీ అడగకండి. మీరు పేమెంట్ చేయడానికి రెడీగా ఉన్నప్పుడు మాత్రమే పింగ్ చేయండి. ఓకేనా? స్క్రీన్ షాట్ కావాలనుకుంటే తీసుకోండి. ఓకే, నెక్స్ట్ సిమిలర్ ప్యాటర్న్ అండి. సిమిలర్ ఈసారి ఏంటంటే మ్యాంగోస్ వచ్చాయి. మ్యాంగో ఇందాక రౌండ్ కదండి, ఇవేంటంటే మ్యాంగోస్ వచ్చాయి, దగ్గర దగ్గరగా మ్యాంగోస్ వచ్చి కిందన లాకెట్ ఇచ్చేసారు. ఇలా వచ్చింది. ఓకే, ఇలా వచ్చాయి. ఇంకోండి లాకెట్ వచ్చేసి ఎటువంటి గాడ్ మోటివ్ లేదు. ఓకేనా? దీని కాస్ట్ వచ్చేసి 850 రూపీస్ అండి. Free shipping all over India, 850 రూపాయలు మాత్రమే. కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మ్యాంగోస్ అండి. సేమ్ మ్యాంగో ఇందాక చూపించాను కదా, ఇది అలాంటిదే కొంచెం షార్ట్ అండి. షార్ట్ వచ్చేసింది. మల్టీ కలర్ అండి. ఒక స్టోన్ రెడ్, ఒక స్టోన్ మెరూన్, ఒక స్టోన్ రెడ్, ఒక స్టోన్ మెరూన్ అలా వచ్చి ఇదంతా కూడా మ్యాంగోస్ వచ్చాయి. దూరం దూరంగా వచ్చాయి మ్యాంగోస్. కింద లాకెట్ ఇచ్చారు సింపుల్గా, ఎటువంటి గాడ్ మోటివ్ లేదు. మనకి లాకెట్ కూడా మల్టీ కలర్ ఇచ్చారు. ఓకేనా? దగ్గర నుంచి చూడండి కావాలనుకుంటే. ఓకే, దీని కాస్ట్ వచ్చేసి ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. దీని కాస్ట్ వచ్చేసి 950 రూపీస్ అండి. దీని కాస్ట్ వచ్చేసి 950 రూపీస్. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. 950 రూపీస్. మన నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి సేమ్ మ్యాంగోస్ వచ్చాయండి. దగ్గర దగ్గరగా వచ్చాయి మ్యాంగోస్, చిన్నగా మ్యాంగోస్ వచ్చాయి. కొంచెం మందంగా ఉందండి, ఇదంతా కూడా మందంగా మేక్ చేయడం జరిగింది. మంచిగా కొంచెం పైన లావుగా కావాలి అనుకునే వాళ్ళకి ఇది బాగుంటుంది. కిందన చిన్న లాకెట్ ఇచ్చేసి కిందన హ్యాంగింగ్స్ ఇచ్చేసారు చూడండి దగ్గర నుండి. ఓకేనా?
ఇది నెక్లెస్. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కు వాట్సాప్ చేయండి. దీని కాస్ట్ వచ్చేసి 1050 రూపీస్ అండి. 1050 రూపీస్, కంప్లీట్లీ వైట్ అండి ఇది. 1050 రూపీస్ అండి. సేమ్ దీంట్లోనే మల్టీ కలర్ అండి. సేమ్ దీంట్లోనే మల్టీ కలర్ చూసారు కదా. పైన వచ్చేసి గ్రీన్, కిందేమో పింక్ స్టోన్స్ వచ్చేసాయి, కిందేమో వైట్. దీని కాస్ట్ వచ్చేసి 1050 రూపీస్ అండి. 1050 రూపీస్. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కు వాట్సాప్ చేయండి. 1050 రూపీస్ అండి. ఓకే, ప్రీవియస్ వీడియోస్లో బ్యాంగిల్స్ పెట్టినప్పుడు ఈ బ్యాంగిల్స్ చాలామంది అడిగారండి. నేను ఏంటంటే అక్కడక్కడ మెరూన్ స్టోన్ వచ్చి వైట్ స్టోన్స్ బ్యాంగిల్ అండి. ఇది రూబీ స్టోన్ వచ్చి అక్కడక్కడ వచ్చాయి. ఏంటంటే ఇది కంప్లీట్లీ క్లోజ్డ్ కాదండి, చిన్న ఓపెనింగ్ అయితే ఉంది. ఇది కంప్లీట్లీ క్లోజ్డ్ కాదు కాబట్టి అకేషనల్ వేర్ యూస్ చేస్తే లాంగ్ లైఫ్ ఉంటుందండి వీటికి. ఈ 4 బ్యాంగిల్స్ కలిపి 950 రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్ 950 రూపీస్. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, ఓకేనా. 950 రూపీస్. ఇవి వచ్చేసి మనకి ముత్యం అలాగే పగడం కలిపిన బ్యాంగిల్స్ అండి. ఇవి లోపల చిన్నగా ఓపెనింగ్ ఉన్నాయి, సో ఇది అకేషనల్ వేర్ యూజ్ చేసుకుంటేనే మంచిదండి. దీని కాస్ట్ వచ్చేసి 650 రూపీస్ అండి. ప్యూర్ panchaloha అండి, panchaloha మీద మైక్రో గోల్డ్ ప్లేటెడ్ వస్తుంది అండి కోటింగ్. దీని కాస్ట్ వచ్చేసి 650 రూపీస్ అండి. మన దగ్గర ఇంకా బ్యాంగిల్ కలెక్షన్ ఉందండి. ఇది వచ్చేసి వైట్ స్టోన్స్ అండి, leaf pattern white stones. ఎవరికైనా కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకుని స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కు. లీఫ్ ప్యాటర్న్ అండి. ఇవి వచ్చేసి 850 రూపీస్ అండి. 850 rupees free shipping. 850 rupees free shipping. ఇవి వచ్చేసి రూబీ స్టోన్స్ అండి, లీఫ్ ప్యాటర్న్ ఇవి కూడా. ఇవి వచ్చేసి 850 రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్. ఎవరికైనా కావాలి అనుకుంటే బుక్ చేసుకోవచ్చు స్క్రీన్ షాట్ తీసి. ఇవి వచ్చేసి అక్కడక్కడ మెరూన్ స్టోన్ టైప్లో వచ్చాయండి, 2 లైన్స్ వచ్చాయి. క్లోజ్డ్ అయితే కాదు కంప్లీట్లీ, అకేషనల్ యూస్కి బాగుంటాయి. దీని కాస్ట్ వచ్చేసి 850 రూపీస్ అండి. దీని కాస్ట్ వచ్చేసి 850 రూపీస్.
Completely white stone అండి, అక్కడక్కడ ఫ్లవర్ ప్యాటర్న్ వచ్చింది, కంప్లీట్లీ వైట్. ఇవి కూడా అకేషనల్ యూస్కేనండి. దీని కాస్ట్ వచ్చేసి 850 రూపీస్ అండి, 850 రూపీస్. అలాగే మన దగ్గర ఇయర్ రింగ్స్ ఉన్నాయండి, 4 డిఫరెంట్ కలర్స్లో ఉన్నాయి. గ్రీన్, కంప్లీట్లీ వైట్, అలాగే మధ్యలో పింక్ వచ్చి ఉన్నాయి. ఎవరికైనా కావాలి అనుకుంటే బుక్ చేసుకోవచ్చు. స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కు వాట్సాప్ చేయండి. అలాగే ఈ ప్యాటర్న్ ఇయర్ రింగ్స్ కూడా మన దగ్గర ఉన్నాయండి అవైలబుల్గా. 350 రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్. ఎవరికైనా కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. 350 rupees free shipping. Ear rings కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. 350 rupees free shipping, 350 rupees free shipping. దీని కాస్ట్ వచ్చేసి 350 రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్. పెట్టుకుంటే చాలా బాగుంటాయి పెద్దవాళ్ళకి, ఓకేనా. దీని కాస్ట్ వచ్చేసి 350 రూపీస్ ఫ్రీ షిప్పింగ్.